Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో మల్లమ్మ, ఎల్లమ్మ అనే ఇద్దరు ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఉండేవారు. మల్లమ్మ చాలా మంచిది. వారు కాస్త పేదవారే, కానీ తనెప్పుడూ బాధపడేది కాదు. ఇల్లు, పిల్లలు, భర్త, అత్తమామలు ఇదే తన ప్రపంచం. ఎవరినీ పట్టించుకునేది కాదు. ఉన్నదాంట్లోనే సంతృప్తిగా ఉంటూ ఇంటిని ప్రశాంతంగా ఉంచేది. ఇక ఎల్లమ్మ విషయానికి వస్తే ఇందుకు పూర్తి వ్యతిరేకం. డబ్బు ఉంది గాని ఎప్పుడూ ఏదో అసంతృప్తిగా ఉండేది. ఇంకా ఏదో సంపాదించాలని, తనకేదో తక్కువగా ఉందని ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. తను బాధపడడమే కాదు, ఇంట్లో వాళ్ళని కూడా బాధ పెడుతూ ఉండేది. ఇదిలా ఉండగా అవి దసరా నవరాత్రులు. మల్లమ్మ ఎంతో భక్తిగా అమ్మను పూజిస్తుంది. ఆమె భక్తిని మెచ్చి అమ్మ మల్లమ్మకు వరం ఇవ్వడం కోసం ఒక అవ్వ రూపంలో వచ్చింది. అమ్మా మల్లమ్మ, నాకు ఆకలిగా ఉంది, కాస్త తినడానికి ఏమైనా పెట్టవు అని ఇంట్లో ఉన్న మల్లమ్మని పిలిచింది అవ్వ. ఎవరా అన్నట్లు బయటకు వచ్చి చూసి, అవ్వా నేను నీకు తెలుసా అని అనుమానంగా అడిగింది మల్లమ్మ. ఆ నాకు అందరూ తెలుసులే గాని ముందైతే ఆకలిగా ఉంది, కాస్త అన్నం పెట్టమ్మా అంది అవ్వ. అయ్యో ఆకలిగా ఉందా అవ్వా, అయితే ఉండు ఇప్పుడే తీసుకువస్తాను అని లోపలికి గబగబా వెళ్ళి అన్నం తీసుకువచ్చి అవ్వకు పెట్టింది మల్లమ్మ. అది తింటూ ఉండగా ఆవిడ ఒంటి మీద ఉన్న బట్టలను చూసి, అవ్వా నీ ఒంటి మీద ఉన్న చీర పాతదైపోయింది, కట్టుకోవడానికి ఇంకో చీర లేదా అని అడిగింది మల్లమ్మ. లేవమ్మా, ఏదో నీలాంటి వాళ్ళు పెడితేనే కట్టుకుంటూ ఉంటాను అని చెప్పింది అవ్వ. అవునా అవ్వా, అయితే ఉండు నేనేదన్నా చీర తీసుకొచ్చిస్తాను అని గబగబా లోపలికి వెళ్ళి బీరువాలో ఉన్న చీరలన్నీ బయట పెట్టి అందులో కాస్త బాగున్న చీర తీసుకువచ్చి అవ్వకు ఇచ్చింది మల్లమ్మ. దానిని అవ్వ తీసుకుని, అమ్మా నేను వెళ్ళిన తరువాత నువ్వు ఏ పనైతే చేస్తావో అది అక్షయమవుగాక అని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అవ్వ. అవ్వ ఏమని ఆశీర్వదించింది అర్థం కాలేదే.
సర్లే, పెద్దవాళ్ళు ఆశీర్వదించేవి మనకు అర్థం కావులే, వాటిని అర్థం చేసుకునే బదులు ముందు ఇంట్లో పని బోల్డుంది, ఆ పని చేసుకోవాలి అని లోపలికి వెళుతూ, అమ్మో మర్చిపోయా, ఇంటి పని తర్వాత, ఇందాక పట్టు చీరలన్నీ తీసి బయట పెట్టాను, వాటన్నిటినీ బీరువాలో పెట్టాలి అని అనుకుంటూ గదిలోకి వెళ్ళి పట్టు చీరలు తీసి బీరువాలో పెట్టసాగింది. అలా తీస్తూ ఉంది, మరలా అక్కడ ఒక పట్టు చీర వస్తూ ఉంది. అలా ఎన్నిసార్లు పెడుతుంటే అన్నిసార్లు పట్టు చీర వస్తూనే ఉంది. ఇక ఇంట్లో అందరినీ పిలిచి జరిగిందంతా చెప్పింది. అమ్మా మల్లమ్మ, వచ్చిందెవరో కాదే, ఆ దుర్గమ్మే స్వయాన వచ్చి మనల్ని ఆశీర్వదించింది అని ఆనందంగా చెప్పింది అత్తగారు. ఇక ఆ పట్టు చీరలతో ఒక దుకాణం పెట్టి వ్యాపారం మొదలు పెట్టేశారు మల్లమ్మ వాళ్ళు. ఇక ఆ విషయం ఆ నోటా ఈ నోటా పాకి ఊరంతా తెలిసిపోయింది. అంతేకాదు, అవి స్వయాన అమ్మవారు ఇచ్చిన పట్టు చీరలని చెప్పి ఊళ్ళో అందరూ అక్కడే కొనడం మొదలుపెట్టారు. దాంతో మల్లమ్మ వాళ్ళ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలలాగా అభివృద్ధి చెందసాగింది. అయితే ఇదంతా చూస్తున్న ఎల్లమ్మకు మాత్రం అసూయతో నిద్రే పట్టడం లేదు. ఏమ్మా, నీకేం తక్కువ చేశాను? ఆ మల్లమ్మ అయితే నీకు నైవేద్యంగా ఏ బెల్లం ముక్కో పెట్టేది, అదే నేను నీకైతే పరమాన్నాలు పిండి వంటలు పెట్టాను, అయినా కూడా నన్ను కనుకరించలేదు. నన్ను కనుకరించి ఒక్కసారి వచ్చి నాకు కూడా వరం ఇవ్వొచ్చు కదా అని అమ్మవారి ముందు వేడుకోసాగింది ఎల్లమ్మ. అమ్మకు అందరూ సమానమే. అలా ఎల్లమ్మ పిలిచేసరికి అవ్వ రూపంలో వచ్చేసింది. ఎల్లమ్మా, ఎల్లమ్మా, నాకు కాస్త ఆకలిగా ఉందమ్మా, కాస్త అన్నం పెట్టవు అని పిలిచింది. ఆ పిలుపు వినడంతోనే ఎంతో ఆనందంగా బయటకు వచ్చి, వచ్చావా అవ్వా, రా లోపలికి అని లోపలికి తీసుకువెళ్ళి రకరకాల వంటలు చేసి వడ్డించింది. అవ్వ అడగకుండానే, అవ్వా నీ చీర పాతదైపోయింది గాని నేను ఒక చీర తీసుకొచ్చేస్తానుండు అని గదిలోకి వెళ్ళి, మల్లమ్మ పాత చీర ఇస్తేనే పట్టు చీరలు ఇచ్చింది, నేను పట్టు చీర ఇస్తే ఇంకేమిస్తుందో, ఆ మంచి పట్టు చీర తీసుకువెళ్ళి ఇస్తాను అని ఉన్న వాటిల్లో ఎక్కువ ఖరీదైన పట్టు చీర తీసుకువెళ్ళి అవ్వకు ఇచ్చింది ఎల్లమ్మ. అది తీసుకుని, అమ్మా ఎల్లమ్మ, నేను వెళ్ళిన తరువాత నువ్వు ఏదైతే మొదటిగా చేస్తావో అది అక్షయమవుగాక అని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక అవ్వను సాగనంపి లోపలికి ఆనందంగా వస్తున్న ఎల్లమ్మకి మంచం మీద పడుకుని భర్త కనిపించాడు. ఏంటండి ఇంకా దుకాణానికి వెళ్ళలేదా? ఇంత సమయం వరకు దుకాణం తీయకపోతే ఎంత బేరం పోతుంది, మనకెంత నష్టం వస్తుంది, అసలు మీకు బుద్ధుందా? ఎంతసేపు అలా పడుకునే ఉంటారా? మీ అంత సోమరిపోతులు ఎవ్వరూ ఉండరు అని భర్త మీద అరుస్తూనే ఉంది. ఎందుకమ్మా అలా అరుస్తున్నావు? ఏమంత ఆలస్యమయ్యింది? ఇప్పుడేగా దుకాణం తీసేది, వెళతాడులే అంటూ అక్కడికి వచ్చారు మామగారు. మీరిలా వెనకేసుకురాబట్టే మీ అబ్బాయి ఇలా తయారయ్యింది.
అసలు ఆయన్ని అనడం కాదు, మిమ్మల్ని అనాలి. మీ వల్ల ఏం ఉపయోగం లేదు. మీరింట్లో కూర్చుని తినడమే తప్పితే ఏమైనా పనిచేస్తున్నారా అంటూ మామ మీద అరవడం మొదలుపెట్టింది. ఇంతలో అత్తగారు అక్కడికి వచ్చారు. అమ్మ ఎల్లమ్మ, ఏంటి అలా మాట్లాడుతున్నావు, పెద్ద చిన్న లేదు, కాస్త ఊరుకోమ్మా అంటూ సముదాయించబోయింది. ఏం మాట్లాడుతున్నాను, డబ్బు సంపాదించండి అని చెప్పడం కూడా తప్ప? మీరు అలా చెప్పకపోబట్టే మనం ఇలా ఉన్నాము అని అత్తగారి మీద అరిచింది. అలా అంటావేంటమ్మా, మనకిప్పుడేం తక్కువయ్యిందని, ఉన్నది చాలులే అంది అత్తగారు. ఆ ఏం చాలు, ఇది కూడా ఒక సంపాదనేనా, ఇది కూడా ఒక బతికేనా, మీకిది సరిపోతుందేమో, నాకు సరిపోదు అంటూ అత్తగారి మీద అరవసాగింది ఎల్లమ్మ. ఈలోపు అమ్మా ఆకలిగా ఉంది, కాస్త అన్నం పెట్టవు అంటూ అక్కడికి పిల్లలు వచ్చారు. ఏంటా మీరు ఇంకా రాలేదని ఎదురు చూస్తూ ఉన్నా, వచ్చేసారా మీరు కూడా? మీరు కూడా మీ నాన్నలాంటి వాళ్ళే, తినటం తిరగటం అంతే. ఇంట్లో అందరూ డబ్బు ఖర్చు చేసేవాళ్లే, సంపాదించే వాళ్ళు మాత్రం ఎవ్వరు లేరు అని పిల్లల మీద కూడా అరవసాగింది ఎల్లమ్మ. ఆ విధంగా అమ్మ వరం ఇచ్చి వెళ్ళిన తరువాత ఎల్లమ్మ చేసిన మొదటి పని డబ్బు మీద ఉన్న ఆశతో అరవడం. ఇక ఆ పనే అక్షయమయ్యింది. అలా జీవితాంతం ఎల్లమ్మ డబ్బు మీద ఉన్న ఆశతో తను మనశ్శాంతిగా ఉండక, ఇంట్లో వాళ్ళని కూడా ఉంచక ఎప్పుడు అరుస్తూ ఇంటిని ఒక రణగణ ధ్వనిలాగా తయారు చేసింది. ఆ దైవం దృష్టిలో అందరం సమానమే, కానీ మన బుద్ధిని బట్టే మన కర్మ రాసి ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.